రానున్న పార్లమెంటు ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని రాచకొండ రన్నర్స్ అధ్యక్షుడు ప్రభాకర్ కోరారు. బోడుప్పల్, పిర్జాదిగూడ జంట మున్సిపల్ కార్పొరేషన్లలో ఓట్ ఫర్ రన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. గ్రామాలలో ఓటు శాతం పెరుగుతుంది, కానీ పట్టణ ప్రాంతాల్లో ఓటు శాతం తగ్గిపోతుంది. కాబట్టి రాజ్యాంగం కల్పించి ఓటు హక్కును ప్రతి ఒక్కరూ ఉపయోగించుకొని దేశ అభివృద్ధిలో పాలు పంచుకోవాలని, ముఖ్యంగా యువత ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని, ఎన్నికల రోజును హాలిడేగా భావించకుండా ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఈ కార్యక్రమానికి సహకరించిన ఆర్గనైజర్ శంకర్ గౌడ్ ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
కొన్ని సంవత్సరాల నుంచోని ఆయనకు ఎలాంటి 1 రూపీ కూడా, సింగిల్ ఎన్పి కూడా ఆశించకుండా ఫ్రీగా ఆయన డ్యూటీ, ఆయన నిధుల్ని నిర్వహించుకుంటూ మనకు మా వచ్చిన వాళ్ళందరికీ ఎట్లా వాకింగ్ ఇక్కడికి రాగానే ఏంటంటే మనం ఏదో వాక్ చేస్తాము, దాంట్లో కూడా ఏంటంటే మనం ఫిట్నెస్ పెంచుకోవాలి. ఫిట్నెస్ పెంచుకోవాలి అని అంటే దానికి ఒక టెక్నికల్గా వెళ్ళాలి. మనము ఏదో రోజు వాకింగ్ చేస్తాం, ఇంటికి పోతాము, ఇంటికి పోగానే అది సరిపోదు మనకి. మనకి ఏంటంటే మనం ప్రాపర్గా చేయకుంటే మనకు కాలు నొప్పి రావటము ఇప్పుడు ఇవన్నీ వస్తుంటుంది. సో ఒక ప్రాపర్ టెక్నికల్గా ఆయన చేపిస్తున్నారు. ఆయన సారథ్యంలో చాలామంది ఇక్కడ హాఫ్ మారథాన్, మారథాన్ చేసిన వాళ్ళు చాలా ఉన్నారు. దానికంటే ముందు ఏంటంటే మన నాగభూషణం సార్ ఆయన రిటైర్మెంట్ తర్వాత స్టార్ట్ చేసిర్రు. ఎక్కడ ఇండియాలో ఎక్కడ మన ఈవెంట్స్ జరిగినా పార్టిసిపేట్ చేస్తారు. మారథాన్ 4.5 అవర్స్లో ఈజీ కొట్టేస్తారండి నాగభూషణం సార్ గారని. ఈసీలో ఉంటారు. ఇట్లా వెంకట
ఓటు హక్కు వినియోగించుకోవాలనే ఉద్దేశంతో మనం మండే రోజు ఉంది కదా, జనరల్ ఎలక్షన్స్ ఉంది. ఎలక్షన్ కమిషన్ ఎంతో కష్టపడి ఒక పండుగ వాతావరణం తీసుకురావచ్చి అందరిని ఓటు వేపియాలనే ఉద్దేశంతో ఈ ఎలక్షన్ నిర్వహిస్తుంది జనరల్ ఎలక్షన్స్. కాబట్టి ఏ పార్టీకి సంబంధించిన స్లోగన్స్ ఇవ్వద్దు, ఏ పార్టీకి సంబంధం కాదు, మనము అందరూ ఓటు వేయాలనే ఉద్దేశంతో ఈ రన్ ఫర్ ఓట్ అనేది నిర్వహిస్తున్నాము. కాబట్టి మనం ఇక్కడ స్టార్ట్ అయ్యి ఇక్కడ బ్యాక్ గేట్ ఇట్లకెళ్ళి వెళ్ళి బ్యాక్ గేట్కి వెళ్ళి వెళ్తాం. బయటికి వెళ్ళి మన 40 ఫీట్స్ బుద్ధనగర్ పోయి ఉప్పల్ డిపో ముందుకెళ్ళి పడి అట్లా స్ట్రేట్ పడి ఇక్కడ మళ్ళీ ఇక్కడికే వస్తాము. ఎవరు దయచేసి స్లో అయినా సరే రన్ చేయొచ్చు, వాక్ చేయొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు రావాలి. ఎందుకంటే మనం అందరిలోన అవేర్నెస్ కల్పించాలి. ఓటు హక్కు అనేది ఎంత ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరికి. ఇక మన ఊర్లో తీసుకుంటే అన్ఎడ్యుకేటెడ్ ఎక్కువ ఓట్లో పాల్గొంటున్నారు. ఈ సిటీ వరకు వస్తే పర్సంటేజ్ తక్కువ ఉంటుంది. ఎస్పెషల్లీ మన వర్గం మనది ఇది మల్కాజ్గిరి. కాబట్టి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి కూడా ముఖ్యం అదే. భారతదేశంలో పెద్దదైన మన ఈ లోకసభ నియోజకవర్గాన్ని మన ఓటింగ్ శాతం కూడా పెంచాలనే ఉద్దేశంతో ఎస్పెషల్లీ మన ఈస్ట్ హైదరాబాద్లో ఎక్కువ భాగం కాబట్టి మన ఈస్ట్ హైదరాబాద్లో ఉండడం మనకు అదొక గర్వకారణము.